హలో అండి, నమస్తే అందరికీ. ఆ, ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను మోసంబి జ్యూస్ మిషన్ అండి. ఇది చాలా ఈజీ టు ఆపరేట్ అండి. జస్ట్ పైన బత్తాయిలు వేసేస్తే మనకి జ్యూస్ అనేది గేర్ బాక్స్ ద్వారా వస్తుంది. ఇది ప్లాస్టిక్ ఐటెం కాదండి, మనకి దీంట్లో కంప్లీట్గా స్టెయిన్లెస్ స్టీల్ వాడారు. సో దీనికి ఏంటంటే రేపు ఫ్యూచర్లో ఏమైనా స్పేర్స్ కావాలన్నా కూడా మనకి ఈజీగా స్పేర్స్ అనేవి మనకి దొరుకుతాయండి. సో దాంతోపాటు ఇంకోటి ఏంటంటే ఇది మనకి ఎక్కడైనా సరే ఈజీగా ఇన్స్టాల్ చేసుకోవచ్చండి. మీరు ఆ, చిన్న బిజినెస్ కోసం ఏమైనా చూస్తుంటే వచ్చేది సమ్మర్, వేసవికాలం కాబట్టి జ్యూస్, మోసంబి జ్యూస్, ఆరెంజ్ జ్యూస్ అలా చాలా జ్యూస్లు తాగుతూ ఉంటారు. సో ఇది మంచి బిజినెస్ అవకాశం అండి. కేవలం ఐదు రూపాయలతోని జ్యూస్ అనేది రెడీ అవుతుంది. మీరు ఇరవై ఐదు రూపాయలు మార్కెట్లో అమ్ముకున్నా కూడా మీకు ఆ, ఇరవై రూపాయలు అనేది ప్రాఫిట్ ఉంటుంది. మిషన్ ధర కేవలం తొంభై ఐదు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. Installation and delivery charges extra ఉంటాయండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుందండి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడైనా సరే ఈ మిషన్ కావాలనుకున్న వారు మేమే వచ్చి మిషన్ మీ ఇంట్లో డెలివరీ చేసి వెళ్తామండి. అలాగే ఈ మిషన్ ఎలాంటి మెకానిజం అయినా మేమే చేస్తాము. ఇది చాలా అంటే చాలా easy to installation and operation కూడా చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ జ్యూస్ వల్ల వచ్చే బెనిఫిట్ ఏంటంటే మనం డైరెక్ట్ తొక్క తీయకుండా వేసేయచ్చు. జ్యూస్ అనేది చాలా తీయగా చాలా టేస్టీగా ఉంటుందండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి.